అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు శని త్రయోదశి. అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజు శని త్రయోదశి అంటారు. ఆ రోజు శనిదేవుడికి నువ్వులతో, నువ్వుల నూనెతో, నల్లని వస్త్రంతో అభిషేకం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెప్తున్నారు. ఈరోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. సూర్యోదయం ముందు నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రం కాలం సూర్యాస్తమయ సమయంలో అనగా ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుణ్ణి అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా చేయించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కరుణామూర్తి. అయితే ఈరోజు పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. కాదని కొంటే శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారని పండితులు చెప్తున్నారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు ఎలాంటి వస్తువులను అస్సలు కొనకూడదు, ఎలాంటి పనులను పొరపాటున కూడా చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు త్రయోదశికి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని రాశి చక్రంలో ఉండే స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాసుల వారికి శని త్రయోదశికి శివారాధన చేస్తే మంచిది. అందరిలో ఒక అపోహ ఉంటుంది. అదేమిటంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలను పెడుతున్నాడని. కానీ అది తప్పు భావన. శని చాలా మంచి. శనిని ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటేనే ఏదైనా సవ్యంగా సాగుతాయి. అన్ని గ్రహాలకి ఒక శని గ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకొని జీవితాన్ని ఆనందమయం జీవితం చేసుకోవచ్చు. ఒకసారి కష్టపడడం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలికగా ఉంటుంది. సుఖపడిన వారికి కష్టపడడం చాలా తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారు అనుభవిస్తే గానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. శని త్రయోదశి రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామ్యం శనిచ్చం అని ఈ శ్లోకాన్ని ఎక్కువసార్లు పఠించటం మంచిది. ఇలా ఈరోజు శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు పోగా రోగాలు, అపమృత్యు దోషాలు, దారిద్ర్యం తగిలిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు సమస్యల్లో ఉన్న వారి సమస్యలు కూడా తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు నల్ల కుక్కలకు, కాకులకు ఆహారం పెట్టాలి. పేదవారికి దాన ధర్మాలు చేయాలి. చిత్తశుద్ధి లేని ఆచారాలకు, భక్తి లేని పూజలకు ఫలితాలు కనపడవు. ప్రకృతిలో వారితో పాటు జీవించే సాటి జీవులైన పశుపక్షాదులకు సహృదయంతో ధాన్య గింజలు, అవి తినే గ్రాసం వేయాలి. త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయాలి. అలాగే ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు మినుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవరి దగ్గర కూడా చేతిలో తీసుకోకూడదని, అలా తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. జన్మాంతం శని మిమ్మల్ని పట్టి పీడిస్తాయి, కష్టాలను కలుగజేస్తారు. ఎందుకంటే ఈ ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెలో శనీశ్వరుడు ఉంటాడు. కావున శని త్రయోదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవరికి దగ్గర నుండి తీసుకోకూడదు. కానీ ఈరోజు ఈ వస్తువులను ఎవరికైనా సరే దానం ఇస్తే మాత్రం చాలా మంచిది. మరి మేము నువ్వులను, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారు అనే సందేహం రావచ్చు. ఈ శని దానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు దగ్గరలో ఉండే గుడిలో ఉండే పండితులను అడిగి అలా శని దానాలు తీసుకునే వారి వివరాలు తెలుసుకొని వారికి శని దానాలు చేయండి. అంతేకాని ఈరోజు ఈ నువ్వు ఉప్పు, నువ్వులను, నువ్వుల నూనెను ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వవద్దు. ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోవద్దు. అలాగే ఈ శని త్రయోదశి రోజు పొరపాటున కూడా శనిదేవుణ్ణి పదే పదే శని అని పిలవకండి, శనీశ్వరుడు అని సంబోధించండి. శనిదేవుడిని పదే పదే శని శని అని కూడా పిలిస్తే ఆయనకు నచ్చదు. కానీ శనీశ్వరుడు ఆయన ఆయనకు పిలిస్తే ఐశ్వర్యం కలిగిస్తాడు. పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఇలా ఈశ్వర శబ్దం ఉన్న వాళ్ళు ఐశ్వర్యాన్ని కలిగిస్తారు. శనిదేవుడిని కూడా శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయనే సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అసలు శనిదేవుడికి ఈశ్వరుడు అనే శబ్దం ఎలా వచ్చిందో తెలిపే కథ కూడా ఒకటి పురాణాల్లో ఉంది. ఒకనాడు శనిదేవుడు శివుని దర్శించుకోవడానికి కైలాసం వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించి భక్తితో ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు శనిదేవుని విధి ధర్మమును పరీక్షించాలని నువ్వు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం కాలం వరకు శివుణ్ణి పడతానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఈశ్వరుడు శని తనను పట్టకుండా ఉండాలని చెప్పి తర్వాతి రోజు ఉదయం సాయంత్రం వరకు బిల్వ వృక్షం వరకు ఎత్తి ఎవరికీ కనిపించకుండా ఉండిపోతాడు. ఈశ్వరుడు దా జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ కూడా ముల్లోకములను వెతికారు. వారిలో ఇద్దరికీ ఈశ్వరుడి జాడ, శనిదేవుడి జాడ కానీ తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయ సమయ సంధ్యాకాలం గడిచిన తర్వాత ఈశ్వరుడు బిల్వవృక్షం నుంచి తన నిజరూపంలో బయటకు వచ్చాడు. శనిదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఈశ్వరుడు నన్ను పట్టుకోలేక అయ్యావే అని శనిని ప్రశ్నించాడు. దానికి శనిదేవుడు శివుడికి నమస్కరించి, ఓ పరమేశ్వర, నేను మిమ్మల్ని పట్టి పట్టడం వల్లనే కదా లోకారాధ్యులైన తమరు బిల్వ వృక్ష రూపంగా ఒకరోజు ఉన్నారు అని అన్నాడు. అప్పుడు శివుడు శనిదేవుని ఇది నిర్వహణకు భక్తి ప్రవర్తులకు మెచ్చి ఈశ్వరుడినైన నన్ను కొద్ది కాలం పట్టి నాతోనే నువ్వు నివసించి ఉన్నావు కాబట్టి ఈ రోజు నుండి నీవు శనీశ్వరుడు అని పేరుతో ప్రసిద్ధి పొందుతావు. శనిదేవ్ దేవుడున్నవారు దోష పరిహారాలు నన్ను బిల్వ పత్రములతో పూజిస్తే దోష నివృత్తి కలుగుతుంది అని అభయమిచ్చాడు. అలా శనిదేవుడికి శనీశ్వరుడు అనే పేరు వచ్చింది. శని త్రయోదశి నాడు వీలైనన్ని సార్లు శనిదేవుని శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయన శనిదేవుడే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కానీ శని శని అని పిలిస్తే మాత్రం కష్టాలను కలగజేస్తాడు. శని త్రయోదశి నాడు కొన్ని వస్తువులు అస్సలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటో చూద్దాం. ఈరోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ అస్సలు కొనకూడదు. అలాగే వంకాయలు, నల్ల మిరియాలు ఈరోజు వినకూడదు. ఇలా చేస్తే శనిదేవుడి అనుగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయి. ఇంట్లోని సంపద హరించుకుపోతుంది. ముఖ్యంగా ఉప్పును ఎవరికి కూడా దానం ఇవ్వరు. కానీ శని త్రయోదశి రోజు ఉప్పును ఎవరికైనా దానం ఇవ్వవచ్చు. ఇలా చేస్తే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ శని త్రయోదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును కొనకూడదు. ఇలా శని త్రయోదశి రోజు ఉప్పును కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు కొత్త వాహనాలను అస్సలు కొనకూడదు. ఇనుప వస్తువులు కొనకూడదు. కొంటే ప్రమాదాల బారిన పడతారు. చాలామంది తెలియక ఫ్యాన్సీ షాపుల్లో పేరు పిన్నులు, పిన్నిసులు కొంటూ ఉంటారు. వారం తిథి చూసుకోకుండా ఒకసారి గమనించండి. శని త్రయోదశి రోజు మినపప్పు, వంట నూనె కూడా కొనకూడదు. వాటిని వీటిని ఈరోజు దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు కాకులకు అన్నం పెడితే శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. ఇక ఈరోజు ఆవాలు, ఆవ నూనెను పొరపాటున కూడా కొనకూడదు, తినకూడదు కూడా. కానీ పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఆవ నూనెను యథావిధిగా శని విగ్రహం అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక ఇక శని త్రయోదశి రోజు పౌరుషంగా మాట్లాడకూడదు. మన నోటితో అనకూడని మాటలు అనకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే అనకూడని మాటలు అని ఇతరులను బాధ పెడతారో వారు శనిదేవుని ఆగ్రహానికి గురై అష్టకష్టాల పాలవుతారు. అందుకే శని త్రయోదశి రోజు అవసరానికి తగ్గట్టుగా తక్కువగా మాట్లాడుకోవడం చాలా మంచిది. ఈరోజు ఎవరితో వాదనకు దిగకూడదు. అది పరమ దరిద్రం. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు ఎవరైతే వారి తల్లిదండ్రులకు పాదాభి నమస్కారాలు చేసుకుంటారో వారికి శనిదేవుడు ఉత్తమ ఫలితాలను కలుగజేస్తాడు. అలాగే ఈరోజు అనాథ ఆశ్రమంలో, వృద్ధాశ్రమాలలో దానాలు చేస్తే శని చాలా సంతోషిస్తాడు. కార్మికులకు, పేద రైతులకు ఏదో ఒక సహాయం చేస్తే శనిదేవుడు సంతోషించి సకల శుభాలను కలుగజేస్తాడు. కనుక శని త్రయోదశి రోజు ఎవరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శని త్రయోదశి రోజు ఈ వస్తువులను కొని తెచ్చుకోకండి. కొని తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కరిగిపోతాయి. కాబట్టి తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి.